హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్ ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చేసాం. అక్కడ జెండా కనిపిస్తుంది కదా, అక్కడ వీడియో ఇలాగే కంటిన్యూ పెడతా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చినాము. రాళ్ళు అన్ని పట్టుకొని కూర్చొని భయపడకుండా చూడండి. కొంచెం అంతే, ఈ ఉగ్రస్తంభం అంటాం కదా, ఇక్కడ నుంచి జానడే చుట్టూ ఒక జానడు మాత్రమే ఉందన్నమాట తిరగాలంటే. తిరిగేదానికి కూడా ఫుల్ గాలికి చూడండి జెండా ఎట్లా అల్లాడుతుందో, అందుకు మేము తిరగలేకపోతున్నాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు అహోబిలం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఫుల్ వీడియో చేసి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తానండి, వెళ్ళి చూసేయండి. ఈ అహోబిలంలో 9 నరసింహస్వామి టెంపుల్స్, ఇంకా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి, ఎలా వెళ్ళాలి అన్న టోటల్ ఇన్ఫర్మేషన్, మనం అక్కడికి వెళితే ఎక్కడ స్టే చేయాలి అన్న టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే చేసి ఒక ఫుల్ వీడియో అయితే చేశానండి. ఇది ఊరికే షార్ట్ మాత్రమే. ఫుల్ వీడియో కూడా చూసేయాలి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. జై లక్ష్మీ నరసింహ స్వామి, జై అహోబిలేశ్వర, జై శ్రీరామ్. తప్పకుండా ఫస్ట్ టైం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ మీరు చూడొచ్చు, నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అందరికీ జై శ్రీరామ్, జై లక్ష్మీ నరసింహ.